మీడియా ప్రతినిధులపై దాడి హేయమైన చర్యగా భావించి T V nine reporter Ranjith, T V five cameraman పై దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, ప్రజాస్వామ్యంలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమని సినీ నటుడు మంచు మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీస్ స్టేషన్లో ఈ రోజు ఫిర్యాదు పత్రం అందజేసిన తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ సభ్యులు. ఈ కార్యక్రమంలో తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ అధ్యక్షులు షేక్ బాషా, గౌరవ అధ్యక్షులు పెద్దవరపు సత్యనారాయణ, ఉపాధ్యక్షులు M Naresh, secretary M Rambabu, T V five Andhraiah, సభ్యులు J Suresh, Sirikonda Nageswararao, Bandi Venu, Amarnath, C H Ravindra, Pallepogu Ravi, V M Abraham, G Venkateswararao, M Suryaprakashrao తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం సమైక్య ప్రెస్ క్లబ్ నుండి ఈరోజు మనం స్టేషన్కు ఒక మెమోరాండం ఇవ్వడం కోసం రావడం జరిగింది. ఇది మోహన్ బాబు గారు జర్నలిస్టులపై చేసిన దాడికి నిరసనగా మనం ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. వారి కుటుంబ విషయం కుటుంబ పరంగా ఉంటే ఎటువంటి తప్పు లేదు, వారు ఆ విషయాలను కుటుంబంలోనే సరి చేసుకోవచ్చు. అది తారాస్థాయికి చేరి మరి స్టేషన్కి చేరి అది పెద్ద ఇష్యూగా మారిన సందర్భంలో జర్నలిస్టులు ఎంటర్ కావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో జర్నలిస్టుల్ని దాడి చేయటం అనేది టీవీ టీవీ ఫైవ్ జర్నలిస్ట్ని మరియు టీవీ నైన్ జర్నలిస్ట్ని దా పై వారిద్దరిపై దాడి చేయటాన్ని తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ ఖండిస్తూ ఉంది. మనం జర్నలిస్టులుగా సమాజ సేవలో ఉన్నాం. జర్నలిస్టులుగా సమాజంలో ఉన్న ఆ సమాజానికి ఇప్పుడు ఉన్న స సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లే నేపథ్యంలోనే జర్నలిస్టులు ఒక వార్తగా పనిచేస్తున్న సందర్భం ఇది. ఈ పరిస్థితుల్లో ఉద్యోగస్తులకు ఒక ఏదైనా వేరే వారి నుండి ఇబ్బంది కలిగినా, ఉద్యోగస్తులను కొట్టడం అటువంటిది ఏదైనా జరిగినా వారికి ప్రత్యేకమైన చట్టాలు ఉన్నాయి, వారికి చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. మనకు వచ్చే వరకు, జర్నలిస్టులకు వచ్చే వరకు ఎటువంటి చట్టము లేదు. ఏ విధంగా కూడా జర్నలిస్టులను కొట్టినా తిట్టినా మాట్లాడే పరిస్థితి లేదు. ప్రభుత్వాలు కూడా దీనిపై స్పందించాలని సమైక్య ప్రెస్ క్లబ్ నుండి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మోహన్ బాబు గారు చేసిన ఈ దుశ్చర్యని సమైక్య ప్రెస్ క్లబ్ పూర్తిగా తిరువూరు నియోజకవర్గ సమైక్య ప్రెస్ క్లబ్ ఖండిస్తూ ఉంది. ఇది కరెక్ట్ అయిన విషయం కాదు. జర్నలిస్టులపై దాడి అనేది ఇవాళ ఇతను చేశాడు, రేపు ఇంకొకటి చేస్తారు, ఇంకొకటి చేస్తారు, ఇదే కంటిన్యూషన్ అవుతూ ఉంది. దీన్ని ప్రభుత్వాలు ఖచ్చితంగా పట్టించుకోవాలి, జర్నలిస్టులకి రక్షణ కల్పించాలి. ఇటువంటి రక్షణ కల్పించని పరిస్థితుల్లో ఇటువంటి దాడులు పునరావృతం అవుతాయి. ఈ దాడులు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వాలు దీనిపై స్పందించాలి, ఇటువంటి దుశ్చర్యని ఖండించాలి. జర్నలిస్టుల నుండి మా తిరువూరు సమైక్య ప్రెస్ క్లబ్ నుండి మేము స్పష్టంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.